మరి ఇప్పుడు వచ్చిన దైవజనులకు, మరి కుటుంబాన్ని ప్రేమించి ధైర్యపరచడానికి, బలపరచడానికి వచ్చిన మీ అందరికీ, దుఃఖంలో ఉన్న కుటుంబానికి దేవుడు సమాధానం అనుగ్రహించునుగాక. మరి బైబిల్ గ్రంథంలో నుంచి మనము గమనించినట్లయితే బైబిల్ వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: యెహోవా భక్తుల యొక్క మరణము ఆయన దృష్టికి విలువగలది, ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకని జన్మదినము కంటే మరణ దినము మరి శ్రేష్టమైంది అన్నట్టుగా యెహోవా భక్తుల యొక్క మరణము ఆయన దృష్టికి విలువగలది, జన్మదినము కంటే మరణదినం మేలు. దేవుని దృష్టిలో విలువైంది, దేవుని దృష్టిలో మేలుకరమైంది ఏది అని ఒకవేళ ఆలోచిస్తే మరణ దినం. ఎందుకంటే ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తి ఈ లోకయాత్రను ముగించాల్సిందే. ఎందుకంటే బైబిల్ ఉంటుంది, క్రీస్తునందు మృతుల మృతులు ధన్యులు అనేటువంటి మాట మనం చూస్తాం. క్రీస్తు మృతి పొంది తిరిగి లేచిన నమ్మిన యెడల అదే ప్రకారము ఆయన నిద్రించిన వారిని ఆయన మరలా తీసుకొని వస్తాడన్న మాట మనం చూస్తాం. కాబట్టి ఆ మరణం అనేది మంచిది. ఎందుకు మంచిది అంటే వారి లోకంలో ఉన్న ప్రయాసాన్ని మానుతారు అన్నటువంటి మాట మనం చూస్తాం. మరి వాస్తవానికి లోకంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక వ్యక్తి లాజరు అనే వ్యక్తి మనకు బాగా తెలుసు. ఆయన మరి ప్రభునందు నిద్రించినాడు. ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆయన గురించి రాయబడ్డ మాట ఏంటంటే ఆయన చనిపోయినాడని. మరి ధనవంతుడి యొక్క భోజనం బల్ల కింద పడిన రొట్టె ముక్కలతో తన ఆకలి తీర్చుకొని బ్రతికినటువంటి వ్యక్తి దేవదూతల ద్వారా కొనుక్కోబడ్డాడట. మరి అక్కడ ఆయన ఎక్కడున్నాడంటే అబ్రహాము రొమ్మును ఆనుకొని నెమ్మది పొందుతున్నాడు అన్న మాట మనం చూస్తాం. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి చనిపోయినాడు. ఆయన ఎక్కడున్నాడు అంటే వేదనకరమైన స్థలంలో ఉన్నాడు అన్న మాట మనం చూస్తాం. వెలుగుంది కాబట్టి చీకటి ఉంది, దేవుడు ఉంది కాబట్టి దయ్యం ఉంది, స్వర్గం ఉంది కాబట్టి నరకం ఉంది. కాదని ఒకవేళ మనం వాదిస్తే అది వాస్తవమేనా మన మనసు చెప్తా ఉంది. కారణం మన మనసు ఎందుకు మనకు చెప్తా ఉంది అంటే మొదటి కొరింథీ మూడు పదిహేడులో ఒక మాట ఉంటది, దేవుని ఆలయం పరిశుద్ధమైంది, మీరు ఆలయం అయి ఉన్నారు, దేవుని ఆత్మ మీలో ఉన్నదని మీకు తెలియదా? దేవుని ఆత్మ, మరి దేవుని ఆలయం ఎవరంటే మనమే. ఈ సృష్టి యావత్తును కలిగిన జీవం కలిగిన దేవుడు. బైబిల్ అంటే నష్టకృతమైన ఆలయంలో ఆయన నివసింపడు. ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారిలో నివసించి సంచరించును అన్న మాట మనం చూస్తాం. మరి ఏ వ్యక్తి జీవితంలో ఆ ప్రభు ఉంటాడు? ఇగో నేను తలుపుల తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం వింటే నేను అతనితోనూ అతడు నాతోనూ సావాసం చేస్తాడన్నమాట. దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారిలో నివసించి సంచరించును, ఆయన వారి దేవుడైనను, వారు ఆయన ప్రజలై ఉంటారు. ఆయన వారి కన్నీటి ప్రతి బాష్పబిందువును తుడిచివేయును, మరణం ఇక ఉండదు, వేదనైనా మరణమైన దుఃఖమైన ఇక ఉండదు అన్న మాట మరి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి మూడులో మాటలు మనం చూస్తాం. మరి కృష్ణన్న గారి యొక్క జీవితాన్ని మనం గమనిస్తే తను రక్షించబడ్డాడు, మారుమనసు పొందినాడు, పాపక్షమాపణ అనుభవంలో ఉన్నాడు. అయితే బైబిల్ అంటుంది, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకముందే మన దినముల సంఖ్య ఆయన గ్రంథములో లిఖితమైన. ఒక వ్యక్తి ఈ లోకంలో జీవిస్తున్నాడంటే ఎంతకాలం బ్రతకాలనేది దేవుడు ఆల్రెడీ డిసైడ్ చేసేస్తున్నాడు. ఎందుకంటే నీ తల్లి గర్భంలో నువ్వు రూపింపడకమునుపే నిన్ను నన్ను ఎరిగిన దేవుడు. నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూశాను, నియమింపబడిన దినములో ఒకటైనను కాకముందే నా దినముల సంఖ్య నీ గ్రంథములో లిఖితమాయను.
ఆలోచించండి, మరి కృష్ణన్న గారు ఎంతకాలం బ్రతకాలో దేవుడు నిర్ణయం చేసేస్తున్నాడు. దాన్ని మార్చడం ఎవరి వల్ల కాదు. తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశంలో ఉన్నారు, మీ కాలగతులు నా వశంలో ఉన్నాయని దేవుడు చెప్తూ వచ్చున్నాడు. మన తన తన సమయము ముగించబడ్డది. బైబిల్ ఉంటుంది, మన్ను అనేది వెంట్రుకల మరలా భూమికి చేరుతుంది, ఆత్మ దాన్ని దయచేసిన తండ్రి వద్దకు అది తిరిగి వెళ్తుంది. మోషే అంటాడు, తరతరములకు మాకు నివాసస్థలము నీవే, నువ్వు మనుషులను మంటికి మారుస్తున్నావు, నరులారా తిరిగి రమ్మని సెలవిస్తున్నావు. దేవుడు ఒక వ్యక్తికి సెలవిచ్చిన తర్వాత ఈ లోకంలో మనము బ్రతకలేము. ఈ సృష్టి మనకు సహకరించలేదు. మనం ఎంతకాలం బ్రతకాలనో ఆయన నిర్ణయం చేసినాడు ఆల్రెడీ. బాగా ఆలోచించండి. అందుకనే నిరీక్షణ లేని ఇతరుల వల్ల మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారి గూర్చి మీకు తెలియకుండా ఉండడం మాకు ఇష్టం లేదు. ఏంటంటే వారి ఈ లోకంలో ఉన్న ప్రయాసాన్ని మానుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చినారో అక్కడికి వెళ్ళాలి. ఒక మాట బైబిల్ గ్రంథం నుంచి చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయమును మరి పదమూడవ వచనాన్ని మనం గమనిస్తే, వీరందరూ ఆ వాగ్దాన ఫలమును నమ్మింపకపోయినను దూరం నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులను యాత్రికులై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఈ పదకొండో అధ్యాయాన్ని మనం గమనిస్తే ఇక్కడ మనకు విశ్వాసాల వీరుల యొక్క పట్టిక మనకు కనబడతా ఉంటది. వాళ్ళు దూరం నుండి చూసి ఆ మేము పరదేశులము యాత్రికులమై ఉన్నామన్నటువంటి విషయాన్ని వాళ్ళు ఒప్పుకొని విశ్వాసమందు వాళ్ళు మృతి పొందినారన్న మాట మనం చూస్తున్నాం. ఇంకొంచెం ముందుకు మనం చదవగలిగితే పద్నాలుగు వచనం,
నీలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని
ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును మైక్ తమ స్వదేశమును వెతుకుచున్నామని
విషదపరుచున్నారు కారా?
విషదపరుచున్నారు కారా, వారు ఏ దేశం నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకముంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును.
వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకముంచుకున్న యెడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును.
వారు ఏ దేశం నుంచి వచ్చినారో ఆ దేశం వారు తెలుసుకున్న వారైతే. ఇప్పుడు నేను వికారాబాద్ ప్రాంతం నుంచి మరి ఉదయం ఒక మూడున్నరకు లేచేసి ఇక్కడికి వచ్చినాను. మరి తిరిగి నేను వెళ్ళాలి అంటే ఇప్పుడు నాకు ఆ లొకేషన్ తెలియాలి, ఎక్కడి నుంచి వచ్చినానో నాకు ఆ రూట్ తెలిస్తే తప్ప నేను వెళ్ళలేను. మరి జగత్తు పునాది వేయబడక మునిపే మనమందరం ఎక్కడున్నామంటే క్రీస్తులో ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. కుమారులు యెహోవాను గురించి స్వాస్థ్యము గర్భఫలమైనచ్చు బహుమానం. మనం ఎక్కడి నుంచి ఈ లోకానికి వచ్చినామో ఆ సత్యాన్ని మనం తెలు మనకు తెలియాలి. యెహోవా అను మాటకు అర్థం ఏంటంటే ఉన్నవాడు అనువాడు అని అర్థం. నువ్వు నేను కలిగి ఉన్నటువంటి జలచరాలు, భూచరాలు, గాలి, నీరు, నేల, ఈ సృష్టి అంతా ఏది లేనప్పుడు మన కొరకు మనల్ని సృష్టించకంటే ముందే సమస్తము సృజించినాడు దేవుడు. మనం ఎక్కడి నుంచి వచ్చినామంటే బెతానీ అనే గ్రామంలో యేసయ్య అడుగు పెట్టినాడు. అక్కడ మార్త మరియలు వచ్చేసి ప్రభుతో అంటారు, ప్రభువా నువ్వు ఇక్కడ ఉంటే నా సహోదరుడు చనిపోయేవాడు కాడు. అప్పుడు నా ప్రభు అన్నాడు, ఇగో పునరుత్థానమును జీవమును నేనే, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడు, ఆ సమాధి కొంచెం దారి తీయండి అని అన్నాడు.
నేనే.
మార్త అంటుంది, ప్రభువా కాదు కాదు, ఇప్పటికి చనిపోయి నాలుగు రోజులైంది, ఆ యొక్క శవము మరి వాసన కొడుతుంది అంట. అప్పుడు ప్రభు అన్నాడు, మార్తా మార్తా, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు.
చూస్తా.
మరి చనిపోయిన లాజరు ఎక్కడున్నాడు నాలుగు రోజుల నుంచి? బైబిల్ అంటుంది, నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపము, నువ్వు మనుషులను మంటికి మార్చున్నావు, నరలారా తిరిగి రమ్మని సెలవిస్తున్నావు.
దీపం.
ఈ ఆత్మకు మరణం లేదండి. ఈ దృశ్యత అదృశ్యం ధరించుకోవాలి, మసత అమసం ధరించుకోవాలి. కనబడుతున్నది ఏది శాశ్వతము కాదు. శాశ్వతమైన ప్రేమ ఒకటి ఉంది, శాశ్వతమైన గృహం ఒకటి ఉంది, శాశ్వతమైన రాజ్యం ఒకటి ఉంది, శాశ్వతముగా మనం నివసించే నివాస స్థలం అంటూ ఒకటి ఉంది. మన పితరులు అది గుర్తించగలిగినారు. వారు ఏ దేశం నుంచి వచ్చినారో అక్కడికి వెళ్ళాలని ఈ లోకంలో బ్రతికి ఉన్నప్పుడే విశ్వాసముతో నిరీక్షణతో ఆధారం లేనప్పుడు పునాదుల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూస్తూ వచ్చినాడు. దేవుని మాటకు వాళ్ళు లోబడ్డారు. మృతులమైన తమ యొక్క దేహములో వాళ్ళ యొక్క జీవాన్ని పొందుకోగలిగినారు. వాగ్దానానికి వారసులు వాళ్ళు బ్రతుకుతూ వచ్చినారు. ఏ చార్దినకి బజార్, ఇది నాలుగు రోజులు అంగడి, ఈ రోజు ఇంట్లో రేపు మంట్ల. అందుకని దావీదు అంటాడు, లోకులందరూ వెళ్ళాల్సిన మార్గంలో నేను వెళ్ళుచున్నాను. ఈరోజు మరి కృష్ణన్న గారు ప్రభునందు నిద్రించినాడు, తన మార్గంలో తను వెళ్ళిపోయినాడు. ఒకరోజు నువ్వు నేను వెళ్ళాలి. అయితే తను బ్రతికి ఉన్నప్పుడే తను బ్రతికి ఉన్నప్పుడే అపోస్తలుడైన పౌలు ఒక మంచి మాట అంటాడు, ఆ కాలమందు పుట్టినట్టు నేను కూడా నా ప్రభువు నేను చూస్తున్నాను అన్నాడు. ఇదిగో మంచి పోరాటం పోరాడినా, నా పరువు కడముట్టించినా నా కొరకు నీతి కిరీటం ఉంచబడు.
నీతి కిరీటం.
తను ఈ లోకంలో బ్రతికున్నప్పుడే ఎక్కడి నుంచి వచ్చినాడో ఈ లోకయాత్ర ముగించుకున్న తర్వాత తన కొరకు తను సృజించిన దేవుడు ఏది సిద్ధపరిచినాడో ఈ లోకంలో బ్రతికున్నప్పుడే తను తెలుసుకోగలిగినాడు. లోకం నుండి సాతానుడు మనుషుల యొక్క మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలగజేస్తున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ గుడ్డితనంతో ఉన్నంత వరకు తను సృజించిన సృష్టికర్తను మరిచి లోకంలో బ్రతుకుతున్నారు. సత్యాన్ని అసత్యానికి మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని పూజించి సేవిస్తూ వస్తున్నారు మనుషులు. సత్యాన్ని అసత్యానికి మార్చేసినారు. సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని పూజించడానికి మానవుడు అలవాటు పడిపోయినాడు. వారు తమ మనసులో దేవునికి చోటు పోయారు కనుక చెయ్యరాని కార్యం చెట్టుకు నేను భ్రష్ట మనసుని వారికి అప్పగించిన అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఇరవై ఐదు వచనంలో ఈ మాటలు ఉంటాయి. కాబట్టి మనం సృజించినటువంటి దేవుడు ఏమై ఉన్నాడో మనకు తెలుసుకోకపోతే, మన కొరకు సిద్ధపరిచిన రాజ్యం ఏంటో మనకు అర్థం కాకపోతే ఈ లోకయాత్ర ముగించిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం? ఇక్కడ మనం గమనిస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మరొకసారి ఆ పద్నాలుగు వచనం,
ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని
ఇలాగూ చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని
విషదపరుచున్నారు కారా?
విశ్వ విశదపరుస్తున్నారు కారా, వారు ఏ దేశం నుండి వచ్చిరో ఆ దేశమును
వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకముందుంచుకున్న ఎడల
జ్ఞాపకముంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును.
మరలా వెలుటకు వారికి వీలు కలిగి ఉండును.
పదహారు వచనం,
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును, అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
వారు మరీ శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
అందుచేత తాను వారి దేవుడిని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు.
ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు. సపటి కూడా దేవుని మహిమపరుస్తాం. దేవునికి మహిమ కలుగునగాక. ఇక్కడ చాలా మందికి ఒక నిరీక్షణ ఉంది, నాకు కూడా ఒక నిరీక్షణ ఉంది. ఒకవేళ ప్రభు నన్ను పిలిస్తే, ఈ లోకయాత్ర నేను ముగిస్తే, ఏ క్షణాన నేను ఈ లోకయాత్ర ముగించినా నా ప్రభుతో నేను నిత్యం ఉండ ఉండగలను అన్న నిరీక్షణతో నేను బ్రతుకుతూ వస్తున్నాను. ఈరోజు నీకుందా ఆ నిరీక్షణ? రక్షింపనేర్పున చేతులు కురిచ కాలేదు, విననేర్పున చెవులు మందము కాలేదు, కానీ నీ దోషమే నీకు నాకు అడ్డుగోడగా వచ్చను. పాపంలో వచ్చే జీతం ఏంటంటే మరణము. కానీ బైబిల్ అంటే మరణము తప్పించుట యెహోవా వశము, మృతి వచ్చువరని ఎత్తుకుని వాడను నేనే. ఈ లోకంలో మరణాన్ని తప్పించగలడు, ఆయుష్ను పొడిగించగలడు. కానీ ఈ లోకయాత్ర ముగించిన తర్వాత ఒకవేళ మనము కలిగిన పాపముతోనే ఒకవేళ ఈ లోకంలో యాత్రను మనం ముగిస్తే, ఈ పాపము మనల్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళలేదంటే నిత్య రాజ్యములోకి తీసుకొని వెళ్ళలేదు. అందుకనే ఈ లోకంలో ముప్పై మూడు సంవత్సరాలు జీవించిన నా ప్రభు ఒక మంచి మాట చెప్తూ వచ్చినాడు. నేను స్థలం సిద్ధపరచి వెళుచున్నాను, నేను స్థలంలో మీరు లాగా నేను మరలా వస్తా. నువ్వు నేను ఏ పట్టణం నుంచి వచ్చినామో ఆ పట్టణంలో నీ కొరకు నా కొరకంట దేవుడు ఒక మంచి పట్టణాన్ని సిద్ధపరిచినాడు, మంచి గృహాన్ని సిద్ధపరిచినాడు. అందుకని అంటాడు, ఇగో శాశ్వతమైన ప్రేమతో నేను నేను ప్రేమిస్తున్నాను, విడువక నీ ఎడల నేను కృప చూపిస్తాను. ఈ లోకంలో ఉన్నాయి ప్రేమలు, అన్నదమ్ముల మధ్యలో, అక్కచెల్లెల మధ్యలో, బంధువుల మధ్యలో, రక్త సంబంధికుల మధ్యలో ప్రేమలు ఉన్నాయి. కానీ ఈ ప్రేమలు ఎంతవరకు ఉంటాయి? నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, అదే ఆయాసము దుఃఖమే. ఈ ప్రేమ ఎంతవరకు వస్తుందంటే ఈ లోకంలో నీలో ఆయన జీవం, ఆయన ఆత్మ నీలో ఉన్నంత వరకే ఆ ప్రేమను చూడగలుగుతావు. కానీ ఇంకొక ప్రేమ ఉంది, దాని పేరు ఏంటంటే శాశ్వతమైన ప్రేమ. ఇక్కడ ఒక గృహం ఉంది, ఈ దృశ్యత అదృశ్యం ధరించుకోవాలి. ఈ గృహం కొరకు ఈ లోకంలో ఒక చక్కటి గృహం ఇచ్చినాడు దేవుడు అంటే ఇది దేన్ని సూచిస్తుందంటే ఇంకొక గృహాన్ని నేను నీ కొరకు సిద్ధపరచిన. ఇక్కడ ఒక దేహం ఉంది, ఈ దేహము దేని తెలియస్తుందంటే ఇంకొక దేహము నీ కొరకు సిద్ధపరచ. ఈ దృశ్యత అదృశ్యం ధరించుకోవాలి, మస్తత అమస్తం ధరించుకోవాలి. కనబడుతున్నది ఏది శాశ్వతమో కాదు. నువ్వు గోధుమ గింజనే పొలంలో విత్తుతున్నావు, కానీ దాని దేహాన్ని విత్తడము లేదా. మృతులు ఎలాగూ లేతురు అని కొంతమంది అడుగుతారట. వారికి సమాధానం చెప్తూ వస్తున్నాడు. మన విత్తనాన్ని పొలంలో విత్తుతున్నాము, కానీ దాని దేహాన్ని మనం విత్తడమో దానికి మరొక దేహాన్ని దేవుడు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. ఈ యొక్క ఆత్మ ఈ దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత ఈ యొక్క ఆత్మకు మరి యొక్క దేహం ఉంటుంది. అందుకనే ఈ లోకంలో బ్రతికున్నప్పుడే మనం ఏ లోకం నుంచి వచ్చినామో, ఏ దే దైవత్వం నుంచి వచ్చినామో, ఏ దేవుడి నుంచి వచ్చినామో, ఏ పట్టణం నుంచి వచ్చినామో అది మనకు జ్ఞాపకం చేయడానికే. సృష్టి యావత్తుని కలిసిన జీవం కలిగిన దేవుడు. ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఒక మంచి మాట ఉంటది, ఒకసారి చూస్తారా? తొమ్మిదో అధ్యాయము పదహారు వచనాన్ని చదివి సహకరించండి.
మరణ శాసనం ఎక్కడ
మరణ శాసనం ఎక్కడుందో అక్కడ మరణ శాసనము వ్రాసిన వాని మరణము అవశ్యము.
అక్కడ మరణ శాస్త్రము రాసిన వాని మరణం అవశ్యము అవశ్యము. ఆ శాసనము రాసిన వాడు మరణం పొందితేనే అది చెల్లును.
ఆ శాసనము రాసిన వాడు మరణము పొందితేనే అది చెల్లును.
అది రాసినవాడు జీవించుచుండగా అది ఎప్పుడైనాను చెల్లునా?
అది మా రాసిన వాడు జీవించుండగా అది ఎప్పుడైనా చెల్లునా?
ఎందుచేత మొదటి నిబంధన కూడా రక్తం లేకుండా ప్రతిష్ఠింపబడలేదు.
ఎందుచేత మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠించబడలేదు.
ధర్మశాస్త్ర ప్రకారము.
చాలు తమ్ముడు. ఇక్కడ ఏమని రాయబడిందంటే మరణ శాసనం ఎక్కడుందో మరణ శాసనం రాసిన వాని మరణము ఆవశ్యకం. ఈ పండుతుని దినముగా నిశ్చయముగా నీవు చచ్చెదవు. మరణ శాసనాన్ని రాసిన వాడు నీ నా జీవితంలో ఆఖరి శత్రువు ఏందంటే మానవుడి జీవితంలో మరణమే. ఈ ప్రపంచం అంతా దేనికి భయపడుతుందంటే మరణానికే. ఓ మరణమని ముల్లెక్కడ, ఓ మరణమా నీ నీ విజయము, నీకున్న బలమంతా కూడా ధర్మశాస్త్రమే కదా. ఇప్పుడు ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి కొట్టివేయడానికి నీ తలతో చేసే పాపాన్ని బట్టి ఆయన తలకు ముళ్ళకిట పెట్టబడ్డది, నా చేతులు చేసే పాపాన్ని బట్టి ఆయన చేతులకు మేకులు కొట్టబడ్డాయి, పాపానికి పరిగెడుతున్న నా దేహాన్ని బట్టి ఆయన దేహము నల్లగొట్టబడుతూ వచ్చింది. నా జీవితంలో వ్రాయబడిన మరణ శాస్త్రాన్ని కొట్టివేయడానికే. అందుకనే మనం ఒక మాట ఈ డిసెంబర్ మాసం అంతా కూడా నేర్చు వింటూ వచ్చినాం కదా, దావీదు పట్టణమందు రక్షకుడు ఎవరి కొరకు? నీ కొరకు, నా కొరకే. నిన్ను సృజించిన వాడు నీ కొరకు పట్టినాడు, నన్ను సృజించిన వాడు నా కొరకు పుట్టినాడు. నీ నా జీవితాన్ని ఏలుతున్న మరణాన్ని, మరణ శాస్త్రాన్ని కొట్టివేయడానికి, ఆ మరణాన్ని జీవముగా మార్చడానికి ఆ కల్వరిశిలువలో చూడ రక్తం కార్చినాడు, ప్రాణం పెట్టినాడు, ఆయన చనిపోయి తిరిగి లేచినాడు. ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇగో స్థలము సిద్ధపరచి నేను వెలుచున్నాను, నేనుడు స్థలంలో నీవు మీరుడు లాగా నేను మరలా వస్తా. క్రీస్తు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము ఆయన విశ్వాసం ఉంచిన వారిని ఆయన మరలా తీసుకొని వస్తాడు. ప్రథమ ఫలము క్రీస్తు ఆయన తన వారిని వారి వారి వరుస క్రమంలో బ్రతికిస్తాడన్న మాట మనం చూస్తున్నాం. బ్రతికిన ఆయన విశ్వాసం వచ్చిన వాడు ఎన్నటికీ చనిపోడు. ఆ బెతానియా గ్రామంలో అడుగు పెట్టగానే ఆ గ్రామం అంతా ఏడుస్తా ఉంది. మార్త మరియలు ఏడుస్తా ఉన్నారు. వారి దుఃఖానికి కారణం వారి దుఃఖానికి కారణం ఏంటంటే వారు బాగా ప్రేమిస్తున్న లాజరు మరి చనిపోయినాడు, ఆల్రెడీ సమాధి చేయబడ్డాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, మార్తా మార్తా, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు, ఇగో పునరుత్థానమును జీవమును. అయితే లాజరు అనే వ్యక్తి మాత్రము బ్రతికిన యందు విశ్వాసం ఉంచినవాడు. సమాధికి దారి తీయండి అన్నాడు. సమాధి దగ్గరికి వెళ్ళేసి అంటున్నాడు, లాజరు బయటకు రా అన్నాడు. బ్రతికున్న వాళ్ళు బయటకు వస్తారా, చనిపోయిన వాళ్ళు బయటకు వస్తారా? ఎవరికి ఆ స్వరం వినబడుతుంది చెప్పండి అమ్మా? క్రీస్తు క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు యొక్క ఆత్మ నియమము పాప మరణముల దేవుడి మనను తప్పించునన్న మాట మనం చూస్తాం. లాజరు బయటికి రా అంటే లాజరు ఆ నాలుగు రోజుల నుంచి ఎక్కడున్నాడయ్యా అంటే, లాజరు యొక్క ఆత్మ ఎక్కడుందా అంటే, జగత్తు పునాది వేయబడక మునిపే లాజరు యొక్క ఆత్మ, నీ నా ఆత్మ ఎక్కడుందంటే అది క్రీస్తులో ఉంది. ఈ లోకయాత్ర ముగించిన తర్వాత మరలా ఎక్కడికి వెళ్ళాలి? అది క్రీస్తులోకే వెళ్ళాలి, వేరే ఆప్షన్ లేదు. ఇగో బయలుదేవుడైతే బయలుదేవుడు, యెహోవా దేవుడైతే యెహోవా. రండి తేల్చుకుందాం. ఎంతకాలం మీరు రెండు తరముల మధ్యలో జీవిస్తారు? ఉంటే నువ్వు చల్లగానే ఉండు, లేదంటే వెచ్చగానే ఉండు. అయితే నువ్వు జీవము గల దేవుని కలిగిన వ్యక్తివా, లేకపోతే లోకానుసారమైన వ్యక్తివా? నిన్ను నీవుగా నన్ను నేనుగా పరిశీలించుకున్న సమయం, నువ్వు ఏ స్థలం నుంచి వచ్చినావో ఆ స్థలం నీకు జ్ఞాపకం ఉండాలి. ఏ పట్టణం నుంచి వచ్చినావో ఆ పట్టణం నీకు తెలిసి ఉండాలి. ఏ జీవము గల దేవుడు ఈ సృష్టి అంతటిని కలుగజేసినాడో ఆ సత్యం నీకు తెలియాలి. నువ్వు ఇంకా తెలుసుకోవడానికి ఇష్టపడట్లేదంటే లోకాధిపతి సాతానుడు ఇంకా నీ మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలగజేస్తున్నాడు. ఎంతకాలం నువ్వు గుడ్డితనంలో ఉంటావో, ఎంతకాలము ఆ యొక్క సత్యము నువ్వు గ్రహించకుండా ఉంటావో, అంతకాలము నీ జీవితంలో నీకు నిరీక్షణ ఉండదు. అందుకని అంటాడు, నిరీక్షణ లేని వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారి గురించి మీకు తెలియకుండా ఉండడం నాకు ఇష్టమో లేదు. వారు ఎవరెందు ఇప్పుడు కృష్ణ గారు ఎవరెందు నిద్రించినాడంటే క్రీస్తునందు నిద్రించినాడు. ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు అంటే ఈ లోకంలో ప్రయాసను మాని నిత్య విశ్రాంతిలో ఉన్నాడు. ఆయన కలిగినటువంటి దేవుని మనము కలిగి ఉంటే, బైబిల్ అంటుంది యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రపరుస్తుందంట. ఏ వ్యక్తి అయితే క్రీస్తు రక్తంలో కడగబడతాడో అయితే ఆ వ్యక్తి క్రీస్తుతో పాటు ప్రభు రాకడ ఆలస్యం అయితే వస్తున్న కృష్ణను కూడా మనం చూడగలుగుతాం. ఒకవేళ క్రీస్తు రక్తంలో నువ్వు నేను కడగబడకపోతే, రక్త సంబంధికులుగా, కుటుంబీకులుగా, ఆత్మీయులుగా, బంధువులుగా ఇంకెవరైనా రక్షించబడకపోతే, మారుమనసు పొందకపోతే, పాప క్షమాపణ అనుభవం లేకపోతే ఇది ఒక మంచి అవకాశం. అంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారము. ఈ చారిత్రక బజార్ ఎప్పుడు ఈ లోకయాత్ర ముగిస్తే మనకు తెలియదు. అయితే ఎప్పుడు ఈ లోకయాత్ర ముగించినా నీ కొరకు నా కొరకు రక్తం కార్చిన వాడు, ప్రాణం పెట్టిన వాడు, చనిపోయి తిరిగి లేచిన వాడు నీ కొరకు నా కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరిచినాడు. ఆ స్థలం నీకు అర్థం కావాలి అంటే ఈ లోకంలో బ్రతికి ఉన్నప్పుడే లాజరు అనే వ్యక్తి దరిద్రుడుగానే ఉన్నాడు. ఆ భోజన బల్ల కింద పడిన రొట్టె ముక్కలతో ఆ తన కడుపు నింపుకొని ఆశపడ్డాడు. కానీ ఈ లోకయాత్ర ముగించిన తర్వాత అబ్రహాము నమ్మును ఆనుకొని నెమ్మది పొందుతున్నాడు అన్నమాట మనం చూస్తున్నాం. అదే ధనవంతుడు ఉన్నాడు. ఈ లోకంలో తన ఇష్టానుసారంగా తాను జీవిస్తూ వచ్చినాడు. ఈ లోకంలో ధనం ఉంది, పేరుంది, సమస్తం ఉంది. కానీ తన జీవితంలో రక్షణ లేదు, మారుమనసు లేదు, పాప క్షమాపణ అనుభవం లేదు, ప్రభుత్వం కుదిరిపోయిన విధానము లేదు. అయితే ఎక్కడికి వెళ్ళిపోయినాడంటే వేదనకరమైన స్థలంలో ఉన్నాడట. గమనించండి, ఈ లోకంలో బ్రతికున్నప్పుడే, ఈ లోకంలో మనకు దేవుడు ఆయుష్నిస్తున్నప్పుడే, నేడే మిక్కిలి అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం. దుర్దినములు రాకముందే, వీటి యందు సంతోషం లేదని సమయం రాకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా కమ్మకముందే నిన్ను సృజించిన నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోవడము నీకు ఆశీర్వాదకరమైన దేవుని వాక్యం సెలవిస్తుంది.
అందుకనే నేడు ఈ నీ దినమందైనను ఈ సమాధానకరమైన సంగతులు నీ విని యెడల నీకెంత మేలు. శత్రువు గట్టు కట్టి నిన్ను నీ పిల్లలు నేల కలపాలనుకుంటున్నాడు. సాతాను గజ వలె ఎవరిని మింగుదామని ఎదురు చూస్తూ ఉంది. ఈ భయంకరమైన దినాల్లో జనమేనికి జనము, రాజమేనికి రాజము, ఏ కుటుంబంలో ఎక్కడ చూసినా శాంతి సమాధానం లేదండి. కానీ సృష్టి యావత్తును కలిసిన జీవం కలిగిన దేవుడు నీ కొరకు నా కొరకు ఒక పట్టణాన్ని సిద్ధపరిచినాడు. మనం రక్షించడానికైనా సమర్థుడు, సమాధానం ఇవ్వడానికి బలపరచడానికైనా సిద్ధంగా ఉన్నాడు. అయితే కృష్ణను బట్టి మనం దుఃఖపడద్దు. బైబిల్ ఉంటుంది, నిరీక్షణతో మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారి గురించి మీకు తెలియకుండా ఉండడం నాకు ఇష్టం లేదు. యెహోవా భక్తుల యొక్క మరణం దృష్టికి విలువగలది. ఒకని జన్మదినము కంటే మరణ దినమే. ఎందుకు తన జీవితంలో ఇది మరణ మేలుకరమైన దినం అంటే ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం. దీని యందు మనం ఉత్సాహించి సంతోషించాలి. స్టెఫెన్ అనే వ్యక్తిని అందరు రాళ్ళతో కొడుతూ ఉన్నారు. స్టెఫెన్ కళ్ళెత్తి చూసినప్పుడు ఆకాశం తెరవబడ్డదంట. అయితే తన దేవుని కృపాసనం నిల నిలిచి ఉన్నటువంటి నజరేయుడైన యేసయ్యను చూస్తూ వస్తున్నాడు. ఎంబడంటున్నాడు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకో, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకో అన్నాడు. ఆ పరలోకం చూసిన తర్వాత భూలోకంలో జీవించడానికి ఎవరు ఇష్టపడరండి. ఆ తర్వాత ప్రభువే స్టెఫెన్ అంగీకరించిన తర్వాత ఆ సావుకు సంబంధించిన సౌలు దమస్కు మార్గంలో మాట్లాడుతున్నాడు. సౌలా సౌలా నా నేలను హింస ఎవడో నీవై అంటే నివసిస్తున్న యేసును. ఎస్, తన కళ్ళకు పొరలు రాల రాల్చబడ్డాయి. సౌలు పౌలుగా మార్చబడ్డాడు. ఒక సాధారణమైన వ్యక్తిగా మార్చబడుతూ వచ్చినాడు. కనుక నువ్వు తడుచడం ఎందుకు? యేసునామమున బాప్తిసం పొందుకొని నీ పాపాలు కడిగి వేసుకో అంటే సౌలు పౌలుగా మార్చబడి రక్షించబడి మారు మనసు పొందినాడు. పరిశుద్ధాత్మతో బంధింపబడిన వాడై అసాధారణమైన పరిచర్య చేస్తూ వచ్చినాడు. ఆయన చెప్తూ ఉన్నాడు, నిరీక్షణ ఇతరుల వల్ల మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారిని గూర్చి మీకు తెలియకుండా ఉండడం నాకు ఇష్టమో లేదు. ఈరోజు బ్రతికి ఉన్నప్పుడే, మనలో ఆయుష్ ఉన్నప్పుడే, మనకు ఆరోగ్యం ఉన్నప్పుడే, దైవజనుడు అందుబాటులో ఉన్నప్పుడే, బైబిల్ అందుబాటులో ఉన్నప్పుడే, జీవం కలిగిన దేవునితో సావాసముకు అనుకూలమైన సమయం ఉన్నప్పుడే మనం ప్రభుతో కుదిరిపోవడము ఇది మనకు ఆశీర్వాదకరం. ఎందుకంటే క్రైస్తవుడి జీవితంలో మరణం లేదండి. మరణ భయం లేకుండా బ్రతుకుతున్న ఏకైక వ్యక్తి ప్రపంచంలో ఎవరంటే ఒక క్రైస్తవుడు మాత్రమే. ఒక క్రీస్తుని కలిగిన వ్యక్తి మాత్రమే చెప్పగలడు, ఈ లోకయాత్ర నేను ముగిస్తే నన్ను సృజించినటువంటి ఈ సృష్టి అంతా సృజించిన జీవం కలిగిన దేవునితో నేను వెళ్ళిపోతానని. ఈ లోకంలో ఆయుష్ డెబ్బై సంవత్సరాలే, ఎనభై సంవత్సరాలే, కానీ ప్రభువుని కలిగి లోకయాత్ర నువ్వు ముగిస్తే యుగ యుగాలు నిత్యము నువ్వు ప్రభుతో ఉంటావు. ఆ రాజ్యానికి అంతమో లేదు. అందుకనే పరలోక రాజ్యం సమీపించినది, మారు మనసు పొందండి. ఈ మాటలు విని నీ మనసు మార్చుకొని ప్రభువుని అంగీకరిస్తే, నువ్వు నిరీక్షణ కలిగి ధైర్యంలోకి నువ్వు రాగలిగితే, నువ్వే పట్టణం నుంచి వచ్చినావో ఆ పట్టణం కొరకు నువ్వు సిద్ధపడగలిగితే, మనం ఈ లోకంలో యాత్రికులము, పరదేశంలో మన సత్యాన్ని మనం మర్చిపోకుండా ప్రభుతో కుదిరిపోయి అనేకులకు దీవెనకరంగా ఉండాలని ఆశిస్తూ ఈ కుటుంబానికి కావాల్సిన ఆదరణ, నెమ్మది, సమాధానము ప్రభు అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ భూస్థాపన కార్యక్రమంలో మర్యాదగా క్రమముగా ముందు కొనసాగడానికి ఈ కార్యక్రమం ద్వారా అనేకులు రక్షించబడాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అవకాశం ఇచ్చిన దైవజనులకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడి కుటుంబానికి కావాల్సిన ఆదరణ అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను, చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. దయగలిగిన దేవా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దుఃఖంలో మునిగిన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
ఎవరి హృదయాల్లో గాయాలు ఉన్నాయి ప్రభా, నెమ్మది లేక, సమాధానం లేకుండా, రక్షణ పాపక్షమాపణ అనుభవం లేకుండా ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలు మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. అయ్యా నాన్న నిజ నిజమే ప్రభా, నేడే మిక్కిలి అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం అన్నారు ప్రభా. నా ఎదుగు వచ్చిన ఎంత మాత్రం బయటకు త్రోసివేయనన్నారు ప్రభువా. ఇదిగో బిడ్డలు మీరు దర్శించండి నాన్న. ప్రత్యేకంగా కృష్ణ నాన్న తన యొక్క స- సతీమణిని జ్ఞాపకం చేసుకోండి, గర్భఫలం బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఇరువురు కుటుంబస్తులను జ్ఞాపకం చేసుకోండి, కూడొచ్చిన బంధువులను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు కలిగిన బాధ, వేదన, అలజడి, కలవరం నుంచి విడుదల చేయండి ప్రభు. ఆదరించేవాడుగా, ఓదార్చేవాడుగా, బలపరచేవాడుగా, అయ్యా నన్ను ధైర్యపరచేవాడుగా, గృహానికి యజమానుడిగా యేసు నామములో మీరుందరు గాక. మీరు అన్నారు, నేను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అన్నారు కదా ప్రభువ. నిజమే నాన్న తన ప్రభు, తన జీవితంలో, పిల్లల జీవితంలో ఉన్న ప్రతి లోటును తీర్చండి. ఇదిగో నాన్న ప్రభు, అన్న యొక్క భూస్థాపన కార్యక్రమంలో మేము ముందు కొనసాగుతున్నాం, మీరు సహాయం చేయండి. అయ్యా నాన్న తల్లి ప్రభు, ఈ భూస్థాపన కార్యక్రమం ద్వారా నాన్న అనేకులు రక్షించబడినట్టు, అనేకులకు దీవెనకరంగా ఉన్నట్టుగా ఈ దినాన్ని మీరు మార్చిపోతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, ప్రత్యేకంగా నాన్న తల్లి ప్రభువ, నీ సన్నిధానానికి కుటుంబాన్ని ప్రేమించిన ప్రతి బిడ్డ కావాల్సిన దీవెన, ఆశీర్వాదము, రక్షణ, సమాధానం మాట్లాడుతూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.